ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఈరోజండి ఒకనకు చాలామంది ఇది ఒక నాలుగు మాటలు చెప్తుంటారు. ఏంటంటే అవి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఇది ఒకే వస్తువు ఈ నాలుగు రూపాల్లో మారుతుంటుందండి. ఇప్పుడు చూడండి, ఏదో నీళ్లు కనుక మనం ఫ్రిడ్జ్లో పెడితే మంచుగడ్డ అయినట్టు, అదేవిధంగా మనం దాన్ని నీళ్ళల్లో మరిగిస్తే ఆవిరైపోయి మొత్తం నీళ్ళన్నీ ఆవిరైపోతాయి. మరి ఆవిరి ఆ పూర్వం రైలు ఇంజన్లు ఆవిరితోనే, ఆవిరి శక్తితోనే నడిచేవని చెప్తారండి సైంటిస్టులు కనుక్కున్నారని చెప్పి. అందువల్ల ఏంటంటే ఇటువంటి పరిస్థితి మనకి మనస్సుకు కూడా ఉందండి. ఈ నాలుగిటిని కలిపి అంతఃకరణ చతుష్టయం అంటారు. ఏమిటి అంటే మనస్సు. మనస్సు ఏంటంటే సంకల్ప వికల్పాత్మక మనః అనే. అంటే ఏదైనా పని చేసేటప్పటికి చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని ఆలోచిస్తుందండి. ఆ స్థితిని మనస్సు. అంతేకాదు కోరికలు కలిగించేది మనస్సు. ఒరే వాడు మనసు పడ్డాడండి అంటారు. అంటే ఏంటి, అది మంచి చెడ్డతో లేదు. ఇప్పుడు షుగర్ ఉంది అయినా సరే వాడికి లడ్డూ తినాలని ఉందనుకోండి, మనసు అంటుంది తినే తినే అంటుంటుంది. అప్పుడు బుద్ధి ఏం చేస్తుందట, నిశ్చయాత్మక బుద్ధి నిశ్చయం చేసి చెబుతుంది, తినొద్దు నువ్వు, తిన్నావంటే నీకు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మందులు వాడాలి, పరిగెత్తాలి, నీకు అనారోగ్యం వస్తుందని చెప్తే నిశ్చయిస్తుంది. అది బుద్ధి. ఒకే అది ముందు ఆలోచనలో పడుతుంది. దాని ఆ స్థితిలో ఉన్నప్పుడు దాన్ని మనస్సు అంటారు. నిశ్చయించేటప్పుడు ఏమంటారు, దాన్ని బుద్ధి అంటారు. ఈ బుద్ధి కాకుండా ఒక్కొక్కసారి ఏమవుతుందంటేనండి, ఎప్పటి జ్ఞాపకాలో మన మనసులో ఉంటాయండి, అన్నీ మళ్ళీ గుర్తుండవు మనకి. ఇప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఎవరో మాస్టర్ కొడితే అబ్బో ఆయన భలే కొట్టాడండి బాబు, ఈ రోజుకి ఎప్పుడో వాడికి ఎప్పుడో 10 ఏళ్ళప్పుడు జరిగింది అది, 70 ఏళ్ళు వచ్చినా ఆ విషయం వాడికి ఎలా గుర్తుంటుంది? దాన్నే చిత్తము అంటారు. చిత్తం అంటే ఏంటి, రికార్డ్ లాగా, అది టేప్ రికార్డ్ లాగా దాంట్లో రికార్డ్ అయిపోయింది మనసులో. అలా ఏ విషయాలైతే మనసులో జ్ఞాపకంలో ఉంటాయో దాన్ని మనం ఏమంటామంటే చిత్తము అంటారండి. చిత్తం అందుకనే భగవంతుడి విషయాలటండి రికార్డ్ అయిపోవాలటండి. అయితే అప్పుడు మరణ సమయంలో గుర్తొస్తాయి. అదే అందుకే చిత్తము శ్రీహరి మీద ఉండాలి అంటారు. చిత్తం అది ఒక స్థితి. అంటే గుర్తు పెట్టుకుండేట్టుగా మనం ప్రవర్తించి మనసులో 1కి 10 సార్లు అంటే అది గుర్తుండిపోతుంది. ఆ సంఘటనలు కూడా ఏదో గట్టి దెబ్బ తగిలింది, అది మనసులో గుర్తుపోయింది, బలానా మాస్టర్ ఇట్లా కొట్టారంటాడు, అది చిత్తము. ఒక్కొక్కప్పుడు మనం చేసిన పనులకి మనకే గర్వం వస్తుంటుందండి. ఆ స్థితి పేరు అహంకారము. అందువల్ల ఈ విధంగా ఒకే మనస్సు, ఒకే మనస్సు అంటే మళ్ళీ వస్తుంది కాబట్టి అంతఃకరణము. ఈ నాలుగింటిని కలిపి అంతఃకరణం అంటారు. ఇది మంచి స్థితిలోకి వెళ్ళినప్పుడు, మనశ్శాంతితో ఉన్నప్పుడు అది చివరి స్థితి, అది అంతఃకరణం అనమాట అండి. అప్పుడు చిత్తమును భగవంతుడి మీద లగ్నం చేసి అదే గుర్తొస్తుండాలి ఇంక మనకి, దాన్ని చిత్తం అంటామండి.